నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ప్రస్తుతం దినారు రేటు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా దూసుకుపోతూ ఉంది. అలాగే గత పది రోజుల కిందట మనం కువైట్లో దినార్ రేటు చూసుకుంటే రెండు వందల ఎనభై నాలుగు రూపాయలు, రెండు వందల ఎనభై మూడు రూపాయలు ఆ మధ్య అయితే ఉండేది. అలాగే పది రోజులు గడిచిన పది రోజులలో మనం చూసుకుంటే రెండు వందల ఎనభై ఐదు, ఎనభై ఆరు, ఎనభై ఏడు రూపాయలు అయితే ఎన్నడూ లేని విధంగా గరిష్ట స్థాయికి చేరుకుంది. అలాగే కువైట్లో నిన్న దినార్ రేటు మనం చూసుకుంటే కువైట్లోనే రికార్డు స్థాయికి చేరుకుందని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు. నిన్న ఒకానొక సమయంలో కువైట్లో దినార్ రేటు రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల నలభై నాలుగు పైసలకు చేరుకుందని చెప్పేసి దినారుతో రూపాయి మారకం విలువ కువైట్ చరిత్రలో ఎన్నడూ ఈ విధంగా పెరగలేదని చెప్పేసి ప్రస్తుతం కువైట్ దినారు రేటు రికార్డు స్థాయిలో దూసుకుపోతూ ఉంది. అలాగే డాలర్తో రూపాయి మారకం విలువ మనం చూసుకుంటే ఎనభై ఎనిమిది రూపాయల పదహైదు పైసలుగా ఉందని చెప్పేసి డాలర్ విలువ కూడా ఎన్నడూ లేని విధంగా రికార్డు స్థాయిలో దూసుకుపోతూ ఉంది. దీనికి అనేక రకాల కారణాలు ఉన్నాయని చెప్పేసి ట్రంప్ భారతదేశం పైన సుంకాలు విధించడంతో భారత రూపాయి క్షీణించిందని చెప్పేసి దీంతో డాలర్ మరియు దినారు వంటి కరెన్సీలు ఏవైతే ఉన్నాయో బలపడి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రికార్డు స్థాయిలో దూసుకుపోతూ ఉన్నాయని చెప్పేసి విశ్లేషకులు, మార్కెట్ నిపుణులు అంచనా వేశారు. ఏది ఏమైనా సరే కానీ దినార్ రేటు ప్రస్తుతం పెరిగి ఉంది. అలాగే కువైట్లో ఉన్న మనీ ఎక్స్చేంజ్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఇదే దినార్ రేటు మీకు ఇస్తూ ఉన్నాయా లేదంటే తక్కువ ఇస్తూ ఉన్నాయని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే మనీ ఎక్స్చేంజ్ కంపెనీలు రూపాయి లేదా రెండు రూపాయలు తక్కువగానే ఇస్తూ ఉంటాయన్నమాట. మార్కెట్ ధరతో పోల్చుకుంటే మనీ ఎక్స్చేంజ్ కంపెనీలు తక్కువ ధరకైతే కువైట్లోని భారతీయులకైతే దినార్ రేటును ఇస్తూ ఉన్నాయి. మరి మీరు డబ్బులు ఇండియాకు పంపించి ఉంటే ఎంత దినార్ రేటు ఉందని చెప్పేసి తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.